కండువా వేసి వేదిక మీదకి ఆహ్వానిస్తారు. అందరూ ఆశీర్వ ఇలా కూర్చోండి సార్. వ్యక్తిగతంగా ఒక్కొక్కసారి వాళ్ళ యొక్క వివరాలతోటి పరిచయం చేస్తాను. ఒకటి, మన ఈ పక్కన కూర్చున్న వారు కరపత్రం అధ్యక్షుల వారు బాదం సూర్యప్రకాష్ గారు. వీరు కరపత్రం నుంచి పేరున్నటువంటి వ్యక్తిగా అనేక దానాలు చేస్తున్నారు. వారి యొక్క సోదరుడిగా ఈయన కూడా వారి యొక్క అన్నగారి యొక్క అడుగుజాడల్లో ఒక అభ్యుదయ ఫౌండేషన్ సేవా ట్రస్ట్ నడుపుతూ ఈరోజు మన కార్యక్రమానికి అధ్యక్షుడిగా ఉన్నారు. కూర్చున్న వారు చెప్పాను ఇందాక, పరమ పూజనీయ డాక్టర్ జి కేశవరావు బలిరామ్ హెడ్గేవార్ అంటాం. ఆయన్ని మనం ఎప్పుడో ఫోటోలోను వీడియోలోను చూసుంటాం. వీరు మంచి కళాకారులు. మన పిఠాపురంలో ఏ కార్యక్రమం జరిగినా ఆ చక్కటి వేషధారణలో ఒక సీతారామరాజు గారి కార్యక్రమం అయితే సీతారామరాజు, శివాజీ గారు ఈరోజు మన డాక్టర్ గారి యొక్క వేషధారణ ఉన్నారు. పక్కన కూర్చున్నవారు ఆర్ఎస్ శ్యామ్జీ. వీరు అఖిల భారత ధర్మ జాగరణ సంయోజక కార్యక్రమాలు మొత్తం యావత్ భారతదేశం అంతా కూడా జరుగుతున్నటువంటి హిందూ కార్యక్రమాలన్నింటికీ కూడా ముందుకు వస్తూ మన ముందు మనకి మంచి సందేశం ఇవ్వడానికి వచ్చారు. వారిని పరమ పూజనీయ సూర్యానందగిరి స్వామీజీ లక్ష్మీ నరసాపురంలో ఉంటారు. మంచి ఆధ్యాత్మికవేత్త. ఈరోజు మనకి అనుగ్రహ భాషణ ఇవ్వడానికి వచ్చారు. ఆ పక్కన కూర్చున్న వారు శ్రీ బొర్రా దివ్యరాజు గారు. ఆవిడ సంస్థ యొక్క డైరెక్టర్గా పనిచేస్తున్నారు. అదేవిధంగా వారు ఈ కార్యక్రమాన్ని సురేష్ గారు మన ఒక మంచి రాష్ట్రం మొత్తం మీద ఉన్నటువంటి ఒక మంచి సంస్థకి వారు అధ్యక్షులుగా ఉంటున్నారు. మన పిఠాపురంలో సామాజిక కార్యకర్త, మహిళా కార్యకర్తగా మన ఈ కార్యక్రమానికి వీచేశారు. ఈ కార్యక్రమంలో మొదటగా మనమందరం కూడా మురళి.
भारत माता की, भारत माता की, भारत माता की।
అందరూ ఆశీర్వాదంగా ఉంది. ముందుగా చేస్తూ ముందుగా కొంతమంది మన సంఘ పెద్దలు వచ్చారు, వారిని పరిచయం చేస్తాను. విజయప్రకాష్ గారు, మా ప్రకాష్ అలాగే రామకృష్ణ గారు నవకండ్రవాడ పక్క గ్రామం, బస్వా దేవబాబు గారు వీరు మంచి ఆర్కిటెక్ట్. సభ్యుల్ని పరిచయం చేసే ముందు మరొక ముఖ్యమైనటువంటి మనందరికీ ఆదరణీయమైనటువంటి వ్యక్తిని పరిచయం చేస్తాను. శ్రీ కొండేపూడి శంకర్రావు గారు. శంకర్రావు గారు అంటే ఒక మంచి, అలాగనే ఆయన ఏమి పోరాటం సభ్యుల పేర్లు పరిచయం చేస్తాను ఒకసారి. చెక్కా నానాజీ గారు, కొక్కులూరి రాజా గారు పురోహితుల సంఘం అధ్యక్షులు, అలాగే కోట జగన్నాథ్ శర్మ గారు, ఆయన రిటైర్డ్ బ్యాంక్ మేనేజరు, దాట్ల సూర్యనారాయణరాజు గారు పిఠాపురం భాజపా కార్యకర్త, అలాగే అలిబాని సూర్యబాబు.